ఏపీలో ఎన్నికల వేళ వివిధ సర్వే ఫలితాలు వెలుగులోకి వస్తున్నాయి. ఇక తాజా సర్వేలో అధికార వైసీపీకి ఆశించిన ఫలితం కనిపించడం లేదు అన్న ప్రచారం సంచలనం రేపుతుంది. వైసీపీ పెద్దలు చెబుతున్నట్లుగా ఈసారి గెలుపు ఈజీ అని అనుకోవటానికి వీలు లేదని అంటున్నారు. గ్రౌండ్ లెవెల్ రియాలిటీస్ చూస్తే అలాగే ఉన్నాయని చెబుతున్నారు. ఒక చోట ఓకేగా ఉంటే మరో చోట వీక్గా పార్టీ సీన్ కనిపిస్తుందట. దీంతో ఓవరాల్ గా వైసీపీ పరిస్థితి ఏంటి అన్నదే ఇప్పుడు హాట్ హాట్ డిస్కషన్ గా ఉంది. ఇటీవల ఒక ప్రముఖ సంస్థ రాయలసీమ జిల్లాలో ఒక కీలకమైన సర్వే చేస్తే జగన్ మీద పాజిటివ్ గా ఉంది, కానీ ఎమ్మెల్యేల మీద తీవ్రంగా వ్యతిరేకత ఉందని తెలిసింది. సీమలో వైసీపీ ప్రభుత్వం ఇచ్చే పథకాలపై ప్రజల్లో అనుకూలత బాగానే ఉందని అంటున్నారు. ఇది పాజిటివ్ వేవ్ గానే చూస్తున్నారు. ఎమ్మెల్యేల మీద పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉన్నందున రిజల్ట్స్ విషయానికి వస్తే ప్రతి సీటులో టైట్ ఫైట్ నడిచే ఛాన్స్ ఉందని చెబుతున్నారు. ఇక నెల్లూరు జిల్లాలోని కావలి, ప్రకాశం జిల్లాలోని కనిగిరిలో చేసిన సర్వేలో ఆసక్తికరమైన విషయాలు వెల్లడయ్యాయట. కావలి ఎమ్మెల్యే మీద వ్యతిరేకత ఉన్నా రెడ్లంతా వైసీపీ వైపు ఉన్నారు కనుక పెద్దగా ఇబ్బంది ఉండదని అంటున్నారు. అదే కనిగిరిలో చూస్తే స్థానికంగా ఉన్న కుల సమీకరణలు అన్నీ కలిసి వచ్చి టీడీపీకే కాస్త మొగ్గు ఉంటుందని చెబుతున్నారు. గుంటూరు జిల్లాలోని గుజరాలలో చూస్తే వైసీపీ ప్రభుత్వం మీద పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉందని అంటున్నారు. అయినా సరే పథకాలే వైసీపీని కాపాడతాయని ఇక్కడ పోటీ మాత్రం చాలా టైట్గా నడిచే ఛాన్స్ ఉందంటున్నారు. ఇక కృష్ణా జిల్లా గన్నవరంలో వైసీపీ అభ్యర్థి మీద పెద్ద ఎత్తున జనంలో వ్యతిరేకత ఉందని చెబుతున్నారు. అదే టీడీపీకి ప్లస్ అయ్యే ఛాన్స్ ఉందని, తెలుగుదేశం పార్టీ ఇక్కడ గెలిచినా స్వల్ప మెజార్టీతో బయటపడే అవకాశాలు ఉన్నాయని తేల్చారు. గోదావరి జిల్లాల్లో ఉన్న ముప్పై నాలుగు సీట్లలో ప్రభుత్వం మీద వ్యతిరేకత కనిపిస్తున్నా కూటమి నుంచి వచ్చే పార్టీలకు మంచి అభ్యర్థులు లేరంటున్నారు. అలాగే ఆర్థికంగా చాలా మంది బలంగా లేరన్న టాక్ ఉంది. కాబట్టి రిజల్ట్ ఎలా ఉంటుందో చెప్పలేమంటున్నారు. ఎందుకంటే గోదావరి జిల్లాల తీర్పే ఎప్పుడూ ఆంధ్రప్రదేశ్ పాలిటిక్స్ ని మారుస్తుంది. అది కూడా చివరి పది నిమిషాల్లోనే మొత్తానికి మొత్తం సీన్ చేంజ్ అవుతుంది. వారు ఏ పార్టీకి మొగ్గు అన్నది ఓపెన్ గానే కనిపిస్తుందంటున్నారు. ఏప్రిల్ ఫస్ట్ వీక్ లో గానీ గోదావరి జిల్లాల నాడి బయటపడే అవకాశం లేదు. ఇక విశాఖ జిల్లాలో చూస్తే కూటమి అభ్యర్థులకే పై చేయిగా ఉంటుంది. ఇక్కడ మొదటి నుంచి టీడీపీకి పట్టు ఉంది, jansena కు అభిమానులు ఉన్నారు, bjpకి కూడా అర్బన్ ఓటర్ల మద్దతు ఉంది. ఈ మూడు కలిశాయి కాబట్టి విశాఖ జిల్లాలో కూటమి పటిష్టంగా ఉందంటున్నారు. ఇక విజయనగరం జిల్లా పూర్తిగా గ్రామీణ ప్రాంతం ఉన్న జిల్లా. ఇక్కడ పథకాల ప్రభావం ఎక్కువగా కనిపిస్తోంది. దాంతో వైసీపీకే మొగ్గు చూపుతున్నారని అంటున్నారు. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాలో మిశ్రమమైన రాజకీయ నేపథ్యం ఉంది. కానీ అక్కడ కూటమికే మొగ్గు ఉండేలా కనిపిస్తోందని చెబుతున్నారు. మొత్తంగా చూస్తే వైసీపీకి కూటమికి మధ్య జస్ట్ రెండు శాతం మాత్రమే ఓట్ల తేడా ఉంటుందని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో అసలైన తీర్పంతా న్యూట్రల్ ఓటర్ల మీదే ఆధారపడి ఉంది. ప్రస్తుతానికి చూస్తే అటు వైసీపీకి ఇటు tdp కూటమికి సమాన అవకాశాలు ఉన్నాయి. మరి ఈ పరిస్థితిలో మార్పు రావాలంటే అధికార వైసీపీ ఓట్ల శాతం పెంచుకోవాలి. అది ఇప్పుడు జరిగే పనేనా అంటే ఎన్నికల మేనిఫెస్టో ఒక్కటే ఆ పార్టీకి ఆఖరి ఆయుధంగా ఉంటుంది. అది జనాలకు నచ్చితే వైసీపీ వైపు మొగ్గు చూపవచ్చు. మరోవైపు చూస్తే కూటమికి పెద్దన్నగా ఉన్న మోదీ ఇమేజ్ కూడా ప్లస్ పాయింట్ అయి కూటమికి అనుకూలత ఒక్కసారిగా మారవచ్చు. ఇలా వేవ్ ఎప్పుడు క్రియేట్ అవుతుందంటే మార్చి నెలాఖరు నాటికి అని అంచనా వేస్తున్నారు. అప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక పార్టీకి వేవ్ కనిపించే ఛాన్స్ ఉంది. అంటే ఇంకా మరో పదిహేను రోజులు మాత్రమే సమయం ఉంది. అప్పటికి ఎవరు గెలుస్తారన్నది ఒక అంచనాకైతే రావచ్చు అని అంటున్నారు. సో ఇప్పటికైతే హోరాహోరీ పోరు ఉంటుంది.